నమస్తే ఫ్రెండ్స్, మనము chanakya neeti శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావటం జరిగినది. అదేమిటనగా, వ్యక్తి జీవించుతూ ఉండగానే తన శరీరాన్ని అగ్నితో దహించి వేసినటువంటి బాధను అనుభవించేటువంటి సందర్భాలు ఏమిటి అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి ముఖ్యంగా 7 సందర్భాలలో వ్యక్తి బ్రతికుండగానే తన శరీరాన్ని అగ్నితో కాల్చివేస్తున్నటువంటి బాధను అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడింది. అంటే ఇంతకంటే మరే బాధ అతన్ని బాధించదు, అత్యధికమైనటువంటి బాధను ఈ సందర్భాల్లో అనుభవిస్తాడు అని చెప్తున్నటువంటి సూత్రం. ఇది ముఖ్యంగా 7 సందర్భాలలో ఉంటుంది అని చెప్పబడింది. ఇందులో మొదటిది ఏమనగా, వివాహం అనంతరం భార్యాభర్తల యొక్క జీవితం అన్యోన్యంగా సాగుతున్నటువంటి సమయాలలో భర్తకు ఏ సమయాలలో ఏ కాలంలో అయితే సాధారణంగా ఇది వృద్ధాప్యానికి దగ్గరగా ఉన్నటువంటి సందర్భంలో అవుతుంది. అటువంటి సందర్భాలలో భార్య వియోగము సంభవించినట్లయితే, అంటే తన భార్య చనిపోయినట్లయితే, అటువంటి వ్యక్తి తన యొక్క మనసులో తన శరీరాన్ని అగ్నితో కాల్చివేస్తే ఎంత బాధను అనుభవించవలసి ఉంటుందో అంత బాధను కలిగి ఉంటాడు అని చెప్తున్నటువంటి సందర్భం. అర్థమైందనుకుంటున్నాను. ఇక రెండవ విషయం ఏమనగా, కష్టకాలములలో తన యొక్క బంధువులు లేదా ఆప్తులు సరైనటువంటి ఆదరణను చూపనటువంటి సందర్భంలో కూడా వ్యక్తి తన శరీరాన్ని అగ్నితో దహించి వేసినటువంటి బాధను అనుభవించవలసి ఉంటుంది అని చెబుతున్నాడు. ఇక మూడవ సందర్భం ఏమనగా, అప్పులు అధికంగా కలిగి ఉన్నటువంటి వ్యక్తి నిరంతరము తన శరీరాన్ని అగ్నితో కాల్చుతున్నటువంటి బాధను అనుభవిస్తూ ఉంటాడు అని చెప్పబడినటువంటిది. ఇక నాలుగవ సందర్భం ఏమనగా, చెడ్డవారు అయినటువంటి యజమాని లేదా రాజు యొక్క కొలువులో ఒక వ్యక్తి పనిచేస్తున్నప్పుడు ఈ వ్యక్తి నిరంతరము తన శరీరాన్ని అగ్నితో దహించి వేస్తున్నటువంటి బాధను అనుభవిస్తూ ఉంటాడు అని చెప్పబడుతున్నటువంటి సందర్భం. ఇక ఐదవ సందర్భం ఏమనగా, వ్యక్తికి తన కుటుంబానికి దారిద్ర్యం అలుముకున్నప్పుడు, అంటే అత్యధికమైనటువంటి కష్టాలు అలుముకున్నప్పుడు ఆ వ్యక్తి తన శరీరాన్ని బ్రతికుండగానే అగ్నితో దహించి వేస్తున్నటువంటి బాధను అనుభవిస్తూ ఉంటాడు అని చెబుతున్నటువంటి సందర్భం.
ఇక ఆరవ సందర్భం ఏమనగా, అజ్ఞానులు స్వార్థపరులు అయినటువంటి సభలో ఈ యొక్క వ్యక్తి, అంటే అటువంటి ప్రాంగణములో ఈ యొక్క వ్యక్తి పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి కూడా తన శరీరాన్ని నిరంతరం అగ్నితో దహించి వేస్తున్నటువంటి బాధను అనుభవిస్తూ ఉంటాడు అనేటువంటి చెప్తున్నటువంటి. ఇక ఏడవ సందర్భం ఏమనగా, ఆహారం కొరకు, అంటే కేవలం బ్రతికుండటానికి కావలసినటువంటి ఆహారం కొరకు పరుల ఇంటిలో నివాసం ఉంటూ వారి ఆహారం, వారు అందించేటువంటి ఆ ఆహారం కొరకు ఎదురు చూస్తూ ఉన్నటువంటి సందర్భాలలో కూడా, అంటే కాలం కలిసి రానటువంటి సందర్భం, అంటే పరుల అతనికి పూర్తిగా కష్టకాలం ఎక్కువైపోయి పరుల పంచన చేరి వారు ఆహారం అందిస్తేనే తను బ్రతుకును సాగేటువంటి సందర్భం ఉంది అనుకోండి. అంటే వారు ఆహారం అందిస్తారు, ఎప్పుడు అందిస్తారు అనేటువంటి ఎదురు చూసేటువంటి ఆ సందర్భం కోసం అటువంటి కాలంలో తను ఉన్నాడు అనుకోండి. అటువంటి వ్యక్తి కూడా నిరంతరం తన శరీరాన్ని అగ్నితో దహించి వేస్తున్నటువంటి, అంటే అగ్నితో కాలుస్తున్నటువంటి బాధను అనుభవిస్తాడు అనేటువంటి విషయాలు చెప్పడం. అంటే పైన చెప్పినటువంటి ఈ 6 సందర్భాలు కలిగి ఉన్నటువంటి సమయాలలో వ్యక్తి బ్రతికుండగానే తన శరీరాన్ని అగ్నితో కాలిస్తే ఏ విధంగా బాధను అనుభవిస్తామో అంతటి బాధను వ్యక్తి కలిగి ఉంటాడు అని చెప్తున్నటువంటి సూత్రం. అర్థమైందనుకుంటున్నాను. ఈ విషయాలపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.